ముందుగా గుంతకల్ నియోజక ప్రజలందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, మే పదమూడవ తేదీ అంటే సోమవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ముందుగా గుంతకల్ నియోజక ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీ అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకొని మరొకసారి మన ముఖ్యమంత్రిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటే మీ అందరికీ సంక్షేమ పథకాలన్నీ మీ ఇంటి వద్దకే వస్తాయని తెలియజేసుకుంటూ, ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్న వై వెంకట్రామరెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ మేము అందరికీ నమస్కరించి అడుగుతూ, మీకు ఎప్పుడూ ఎల్లప్పుడూ అందరికీ తోడుగా ఉంటామని చెప్తూ, ఖచ్చితంగా మీరు అఖండ మెజారిటీతో వైసీపీ పార్టీని గెలిపించాలని పేరు పేరున అందరికీ కోరుకుంటూ thank you.
అన్న మన గుర్తు ఫ్యాను, అక్క మన గుర్తు ఫ్యాను, చెల్లి మన గుర్తు ఫ్యాను.